అక్రమంగా మట్టి తోలకాలు చేస్తే, అనధికారికంగా చేపల, రొయ్యల చెరువులు తవ్వితే కఠిన చర్యలు. RDO స్వాతి మేడం. బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాల రెవెన్యూ అధికారులతో సమీక్ష జరిపిన RDO Swathi madam. TV 27 news కథనాలకు స్పందించిన RDO స్వాతి మేడం. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండల తహసీల్దార్ కార్యాలయంలో మంగళవారం బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాల రెవెన్యూ సిబ్బందితో RDO స్వాతి మేడం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ రెండు మండలాల్లో ముఖ్యంగా కృత్తివెన్ను మండలంలో అనధికార మట్టి తోలకాలు, వందలాది ఎకరాల అసైన్డ్ భూముల్లో చేపలు, రొయ్యలు చెరువులు తవ్వకాలు ఎటువంటి అనుమతులు లేకుండా జరుగుతున్నట్లు TV 27 news ప్రతినిధి సోమవారం మచిలీపట్నం కలెక్టర్ కార్యాలయంలో ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ జరపడానికి వచ్చామని మీడియా ప్రతినిధులకు తెలిపారు. ఈ సందర్భంగా RDO స్వాతి మేడం మాట్లాడుతూ వీఆర్ఓలందరికీ గట్టిగా వార్న్ చేశామని, అనధికార చేపల, రొయ్యల చెరువుల తవ్వకాల విషయంలో పట్టించుకోకపోయినా అక్రమ మట్టి తోలకాల విషయంలో ఉదాసీనంగా ఉన్న శాఖపరమైన చర్యలు తీసుకుంటామని, నిడమర్రు, గరిసపూడి, తాడివెన్నులో ప్రభుత్వం భూములు తవ్వే క్రొక్లైన్, ట్రాక్టర్లు సీజ్ చేయమని ఆదేశించినట్లు చెప్పారు. ఇప్పటికే TV 27 news కథనంతో ఒక క్రొక్లైన్ సీజ్ చేశామని RDO స్వాతి మేడం తెలియజేశారు. 24/7 ఎప్పుడు ఫోన్ చేసినా వెంటనే రెస్పాండ్ అయ్యి దళారులకు చుక్కలు చూపిస్తూ మట్టి మాఫియాపై ఉక్కుపాదం మోపుతున్న RDO స్వాతి మేడంకు TV 27 news తరపున ధన్యవాదములు.
జరిగింది. వీటితో పాటు పేపర్లో కూడా అడ్వర్స్ న్యూస్ ఐటమ్స్ చాలా రావడం జరిగింది. అలాగే నిన్న జరిగిన పీజీఆర్ఎస్లో కూడా విలేకర్స్ అందరి తరపున ఒక రిప్రజెంటేషన్ కూడా ఫైల్ చేయడం జరిగింది. దీని మీద ఎవ్రీడే వచ్చిన ప్రతి కాల్ మీద స్పందిస్తూ, నాకు వచ్చిన కాల్స్ కానీ అలాగే తహసీల్దార్ లెవెల్లో వచ్చిన ఏదైనా కాల్స్ are information ఏమొచ్చినా కూడా కన్సర్న్ విఆర్ఓస్కి మనం ఇన్ఫార్మ్ చేసి అక్కడ ఏ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయా లేదా, వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయా లేదా అని ఇంటర్మైన్ క్రాస్ చెక్ చేస్తున్నాము. రీసెంట్గా ఒక 3 డేస్ బ్యాక్ కృతివెన్నులో కూడా ఒక ప్రొక్లైనర్ని కూడా సీజ్ చేసి పంచాయత్ ఆఫీస్లో కూడా పెట్టడం జరిగింది. అయితే నిన్న వచ్చిన పీజీఆర్ఎస్ పిటిషన్ మీద ఈరోజు బంటుమిల్లి మరియు కృతివెన్ను మండల్లో ఉన్న ప్రతి విఆర్ఓస్ని కూడా బంటుమిల్లి తహసీల్దార్ ఆఫీస్లో ఫిజికల్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేసుకున్నాము. ఈ మీటింగ్లో గ్రౌండ్ లెవెల్లో ఉన్న విఆర్ఓస్ విలేజ్లో గవర్నమెంట్ ల్యాండ్స్లో కానీ పటా ల్యాండ్స్లో కానీ ఎటువంటి మట్టి తవ్వకాలు వితౌట్ పర్మిషన్ లేకుండా చేయడానికి వీల్లేదని, అలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత విఆర్ఓస్కే అని చెప్పి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇన్ఫర్మేషన్ లేకుండా మట్టి తవ్వకాలు జరుగుతున్నది పట్టించుకోకుండా ఉన్న విఆర్ఓస్ మీద యాక్షన్ తీసుకుంటామని కూడా ఈరోజు మీటింగ్లో ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వీటితో పాటు రెగ్యులర్ ప్రాసెస్లో రీసర్వే జరుగుతుంది. ఈ రెండు మండల్స్లో కూడా ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ఫేజ్ 2 విలేజెస్ జరుగుతున్నాయి. ఆ విలేజ్ విఆర్ఓస్తో కూడా రీసర్వే ప్రోగ్రెస్ గురించి మాట్లాడడం జరిగింది. అండ్ వాటర్ ట్యాక్స్ మాడ్యూల్లో కూడా స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు డేటా ఎంట్రీ అలాగే వాటర్ ట్యాక్స్ కలెక్షన్ అనేది కూడా పెంచాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Thank you. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతున్న టైంలో వాటర్ స్కేర్సిటీ ఉండడం, అలాగే టైల్ ఎండ్లో ఉన్న విలేజెస్కి సాగునీరు త్రాగునీరు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి మాకు రిప్రజెంటేషన్స్ కూడా వస్తున్నాయి పబ్లిక్ నుంచి, అలాగే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి. వీటిని కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని సరైన తాగునీరు అందేలాగా చర్యలు తీసుకుంటారు అని చెప్తున్నారు.